Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం నిద్రలేమికి ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేద మెడిసిన్ గురించి తెలుసుకుందాం. చాలా మంది కూడా నిద్రలేమితో బాధపడుతూ ఉంటారు. సరిగ్గా నిద్ర పట్టదు, ఏదో ఒక ఆలోచన వస్తుంటది, ఏదో ఒక పని చేస్తున్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాం, కానీ నిద్రపోము. ఇలాంటి నిద్రలేమి సమస్యతో కొంతమంది కొన్ని నెలల నుంచి కూడా సఫర్ అవుతుంటారు. దానివల్ల బలహీన పడిపోతూ ఉంటారు. కంటికి కింద నలుపు రావడం, ముఖం అంతా కూడా ఒక రకమైనటువంటి ఎలా అంటే వికారంగా తయారవుతూ ఉంటుంది. ముఖం కూడా చాలా అందవికారంగా అంటారు కదా, బలహీనంగా కనబడుతుంటే చూస్తున్నాయి, ఏంటి ఇంత బలహీనంగా ఉన్నాను చూడగానే చెప్పేస్తుంటాం. ఇలా చాలా మంది కూడా సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఈ నిద్రలేమిని తగ్గించడానికి ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేద మెడిసిన్ ఉంది. దీన్ని నేరుగా మీరు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాప్ నుంచి తెప్పించుకోవచ్చు. దాని పేరు సర్పగంధ ఘనాబటి. గుర్తుపెట్టుకోండి, సర్పగంధ ఘనాబటి రాసుకోండి. ఇది ఉదయము ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర, అన్నం తిన్నాక గోరువెచ్చటి పాలతో కానీ గోరువెచ్చటి నీటితో కానీ తీసుకోండి. ఈ సర్పగంధ ఘనాబటి అనేది ఆయుర్వేదిక్ షాపులలో లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఇది నిద్రకు మంచి నిద్రను అందించడానికి, మెదడుకు మంచి బలాన్ని ఇవ్వడానికి, చక్కటి హాయిని, ప్రశాంతతని, ఒక పీస్ ఆఫ్ మైండ్ని ఇవ్వడానికి ఈ సర్పగంధ ఘనాబటి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా మంది కూడా ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు దీన్ని నేరుగా, చాలా మంది ఏంటంటే ఏదో ఒక స్లీపింగ్ పిల్ వేస్తూ ఉంటారు. ఈ స్లీపింగ్ పిల్స్ అధికంగా వేసుకోవడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆ స్లీపింగ్ పిల్స్ కు బదులుగా ఈ సర్పగంధ ఘనాబటి వాడి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలను అందిస్తుంది. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. చాలా మందికి అలవాటు ఉంది, చాలా మంది ఈ స్లీపింగ్ పిల్స్ వేసుకోకుండా నిద్రపోనే పోరు కొంతమంది అయితే. అది ఒక రోజు ఒక దినచర్యలాగా ఉంటుంది. అలాంటి వాళ్ళు కొద్ది రోజులకు తప్పకుండా సైడ్ ఎఫెక్ట్స్ ఎదుర్కొంటారు, మానసికంగా చాలా ఫీల్ అవుతారు, వాళ్ళు చాలా ఆందోళనకు గురవుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ సర్పగంధ ఘనాపటి అనేది చాలా చక్కటి ఫలితాలను అందిస్తుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి ఈ నిద్రలేమి సమస్యతో బాధపడుతుంటే ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా దీన్ని వాడుకోండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. గోరువెచ్చటి నీటితో కానీ గోరువెచ్చటి పాలతో కానీ తీసుకోండి, చక్కటి ఫలితాలను మీకు అందిస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక చాలా రోజుల నుంచి బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన సోదరు నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు ఒక కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.